మిత్రులారా నమస్తే. పోతనామాత్యుడిచే రచింపబడిన నారాయణ శతకము నుండి ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ఆలపించుకుని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఏ భావంబున నిందలంచె గజయూధేంద్రుండు ఆపన్నుడై, ఏ భావంబున ద్రౌపదయ్యడ రమాధీశాయనన్, వాయసం బేభావంబున నీ శరణ్యమనెనో ఈ నీ కృపాదృష్టిచే ఆ భావంబున నీ తలంపుగలుగన్ నాకిమ్ము నారాయణా, నాకిమ్ము నారాయణా. ఏ భావంబున నిందలంచె గజయూధేంద్రుండాపన్నుడై, ఏ భావంతో ఆపదలో ఉన్నటువంటి ఆ గజరాజు నిన్ను తలచుకున్నాడో, ఏ భావంబున ద్రౌపదయ్యడ రమాధీశాయనన్, ఏ భావముతో ద్రౌపది ఆ కౌరవ సభలో నిన్ను కృష్ణాని ప్రార్థించిందో, వాయసం ఏ భావంబున నీ శరణ్యమనెనో, ఏ భావముతో కాకాసురుడు నిన్ను శరణు కోరాడో, ఈ నీ కృపాదృష్టిచే నావా ఆభావంబున నీ తలంపుగలుగన్ నాకిమ్ము నారాయణ. ఆ భావముతో నిన్ను తలంచుకునేటటువంటి బుద్ధిని దయతో నాకు ప్రసాదించు. ఏమిటి ఇక్కడ పోతన గారు ఏ భావంతో ఏ భావంతో అంటున్నాడు? ఆ భావాన్ని నాకు ఆ భావంతో నిన్ను తలుచుకునే బుద్ధి అంటున్నాడు. అందరం భగవంతుని నిత్యం ప్రార్థిస్తూనే ఉంటాం. మళ్ళీ ఈ భావం ఏమిటి? ఒక్కసారి మనం ఇక్కడ గజేంద్ర మోక్షం, ద్రౌపదీ వస్త్రాపహరణం, కాకాసుర వృత్తాంతం ఈ విషయాల్ని ఒక్కసారి అలా పరిశీలిద్దాం. గజేంద్రుడు తన భార్యలతో కలిసి, ఆ గజ సమూహంతో కలిసి దాహంతో ఒక సరోవరంలోకి వెళ్ళాడు. అందులో దాహం తీర్చుకున్నాడు. అంతటితో ఆగకుండా విచ్చలవిడిగా ఆ సరస్సును కల్లోలం చేస్తూ ఉన్నారు. ఆ సరస్సులో ఉండేటటువంటి మొసలి గజేంద్రుడి కాలు పట్టుకుంది. గజేంద్రుడు మొసలి ఎంతో కాలం పోరాడారు. తన శక్తి మేరకు గజేంద్రుడు యుద్ధం చేశాడు. అయితే మొసలికి నీరు జీవనాధారం, అది దాని నిజ నివాస స్థలం. కాబట్టి రాను రాను మొసలికి శక్తి పెరిగింది, గజేంద్రుడికి శక్తి ఉడిగింది.
అలాంటి పరిస్థితుల్లో పూర్వజన్మ పుణ్యముతో ఆ గజేంద్రుడికి భగవంతుడు గుర్తుకొచ్చాడు. Evvaniche janinchu జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానినాత్మ భవునీశ్వరునే శరణంబు వేడెదన్ అంటూ ఆ పరమాత్మని ప్రార్థించింది. అయితే ఇంకా ఎక్కడో గజరాజులో సందేహం ఉంది. కలడందురు దీనుల యెడ, కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడందురు అన్ని దిశలను, కలడు కలండనెడువాడు కలడో లేడో. ఇంతకీ ఆ భగవంతుడు ఉన్నాడా లేడా అనేటటువంటి సందేహం ఉంది. అందుకే ఇంకా భగవంతుడు గజేంద్రుడిని రక్షించడానికి రాలేదు. ఆ పరిస్థితుల్లో మనం అనుకునేటటువంటి ఆ భావం అప్పుడు వచ్చింది గజేంద్రుడికి. Lavokkintau లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చెదను ఉండస్సన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరంబెరుగ, నీవే తప్ప ఇతఃపరంబెరుగ మన్నింపందగుందిను రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మకా అంటూ అప్పుడు ఆ భావం వచ్చింది. నీవే తప్ప ఇతఃపరం బెరుగా, పరమేశ్వరా నీవు తప్ప నాకు వేరే గతి లేదు, ఈ భావం. అప్పుడు పరమాత్ముడు ఆ గజేంద్రుని రక్షించడానికి పరుగు పరుగున వైకుంఠం నుంచి వచ్చాడు. వచ్చి గజేంద్రుణ్ణి రక్షించాడు. అలాగే ద్రౌపదీ వస్త్రాపహరణం. పాండవులు ఏదో తమకొచ్చినటువంటి ఆ భాగాన్ని తీసుకొని ఇంద్రప్రస్థం రాజధానిగా చేసుకుని ఏదో పరిపాలిస్తూ ఉంటే దుర్యోధనుడు కుటిల బుద్ధితో పాండవులని ద్యూతక్రీడకు ఆహ్వానిస్తాడు హస్తినాపురానికి. సరే, పిలిచిన తర్వాత రావాలి కాబట్టి వచ్చారు. అడిగారు కాబట్టి ధర్మరాజు ఆ జూదం ఆడతాడు. ఆ జూదంలో, శకునితో ఆడినటువంటి ఆ జూదంలో సమస్త సంపదల్ని, బంగారం, మాణిక్యాలు, వజ్రాలు, ఏనుగులు, గుర్రాలు, సమస్త రాజ్యాన్ని కోల్పోతాడు.
అయినా అతడికి ఆ వ్యసనము నుంచి బయటపడడానికి సాధ్యం కాదు. అదొక బలహీనత. ఇంకొకసారి ఆడితే గెలుస్తానేమోనని తన నలుగురు తమ్ముళ్లను పణంగా ఒడ్డుతాడు. అంతటితో ఆగాడా? తనను తానొడ్డాడు. అప్పుడు శకుని అన్నాడు, ధర్మరాజా ఎందుకు తొందరపడ్డావు? నిన్ను నువ్వు అప్పుడే పణంగా పెట్టుకున్నావు, నీ సంపద ఇంకా ఉంది కదా ద్రౌపది అని. అప్పుడైనా ధర్మరాజు ఆలోచన చేయలేదు, నేను చేస్తున్నది ధర్మమా అధర్మమా అని. ద్రౌపదిని కూడా ఒడ్డాడు, ఓడిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో దుర్యోధనుడు ప్రాతిగామిని పంపి ద్రౌపదిని తీసుకురమ్మంటే ద్రౌపది ధర్మజుడు ఆ ద్యూతక్రీడలో నన్నోడి తానోడెనా, తన్నోడి నన్నోడెనా అని ప్రశ్నిస్తుంది. వాస్తవానికి జరిగింది, ధర్మరాజు ఓడిన తర్వాతనే ద్రౌపదిని పణంగా పెట్టాడు. కాబట్టి అది అధర్మం. అయినా సమాధానం లేదు. దుర్యోధనుడు వచ్చి సభలోనే ప్రశ్నించమని చెప్పు, ఇక్కడ సమాధానం చెప్పడానికి ఎవరు లేరంటాడు. ఆమె అప్పుడు రజస్వల ఏకవస్త్రతో ఉంది. సభలోకి రావటానికి మొహం చెల్లక ధృతరాష్ట్రుడి వద్దకెళ్తే దుర్యోధనుడు దుశ్శాసనుని జుట్టు పట్టుకుని ఈడ్చుకురమ్మంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఆ సభలో భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, విదురుడు ఇంతమంది ఉండి కూడా ద్రౌపదిని దుశ్శాసనుడు బట్టలు అపహరిస్తూ ఉంటే, బట్టలు ఊడదీస్తూ ఉంటే ద్రౌపది అంటుంది, ఇంతవరకు ఈ భరతవంశములో ధర్మము తెలిసిన వారు, ధర్మాత్ములున్నారనే ఖ్యాతి ఉండేది. కానీ ఈనాడు ఈ భరతవంశం అధర్మానికి నిలయమైందంటుంది. అయినా జవాబు చెప్పేవారు లేరు. ఏదో కౌరవులలో ఒకడైన వికర్ణుడు ఇది అధర్మం అని చెప్పినప్పటికీ కర్ణుడు ఏమాత్రమూ వికర్ణుడి మాటలను లెక్క చేయక, ఎందుకు నువ్వు అనవసరమైన జోక్యం చేసుకుంటావు ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నప్పుడు? అధర్మమైతే పాండవులు ఊరికే ఉంటారా? పాండవులు ఎందుకు నోరు మూసుకొని ఉన్నారు అంటూ ఇంకా దుర్యోధనుడికి ఈమె ఒక స్త్రీ ఒక భర్తను వివాహమాడడం పద్ధతి, 5 మందిని వివాహమాడింది పతివ్రత కాదు బంధకి, ఇలాంటి స్త్రీని ఏకవస్త్ర కాదు బట్టలేవీ లేకపోయినా వివస్త్రగా కూడా చేసినా కూడా అధర్మమేమీ కాదంటాడు. ఒక రకంగా ఆమెకు వస్త్రాపహరణం చేయడానికి అలాంటి బీజం ప్రకటింపజేస్తాడు కర్ణుడు. అలాంటి పరిస్థితుల్లో తనను రక్షించే వారెవరూ లేని పరిస్థితుల్లో Anyadha saranam nasti త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. మరొకరెవరూ లేరు నన్ను రక్షించడానికంటూ అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని పాహి పాహి అని ద్రౌపది ప్రార్థిస్తే శ్రీకృష్ణుడు ద్రౌపదిని ఆ వస్త్రాపహరణం కాకుండా రక్షించాడు. ఇది భావం. అన్యధా శరణం నాస్తి, ఇంకొకరు లేరు నాకు, నీవే తప్ప ఇతఃపరం వెరుగా అనే భావం. అలాగే కాకాసుర వృత్తాంతం. శ్రీరాముడు సీతమ్మ వనవాసంలో ఉన్నారు. ఒకానొకనాడు కాకాసురుడు, ఇంద్రుడి కుమారుడైనటువంటి ఆ కాకి సీతమ్మని తన ముక్కుతో గుచ్చుతుంది మాంసం కోసం. సీతమ్మ శరీరం నుండి రక్తం ధారలై ప్రవహిస్తుంది. చూసినటువంటి శ్రీరామచంద్రుడు ఆగ్రహోదగ్రుడై పక్కనే ఉన్నటువంటి దర్భపుల్లనే అభిమంత్రించి వదులుతాడు ఆ కాకాసురుడిపైకి. ఆ గడ్డిపోచే బ్రహ్మాస్త్రమై కాకాసురుణ్ణి వెంటబడితే ముల్లోకాలు పరిగెత్తాడు. చివరకు బ్రహ్మ వద్దకెళ్తే కూడా బ్రహ్మ కూడా నేను రక్షించడం సాధ్యం కాదు, అది నిన్ను కాపాడేవాడు ఆ శ్రీరామచంద్రుడు ఒక్కడే అని చెప్తాడు. అప్పుడు కాకాసురుడికి అర్థమవుతుంది ఏమని, నీవే తప్ప ఇతఃపరం వెరుగా, అన్యధా శరణం నాస్తి, ఇక నాకు వేరే గత్యంతరం లేదు, శ్రీరామచంద్ర నువ్వే నాకు దిక్కు అని. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ బ్రహ్మాస్త్రాన్ని ప్రాణం తీయడానికి కాకుండా, అయితే బ్రహ్మాస్త్రాన్ని వృధాగా వదలడం సాధ్యం కాదు కాబట్టి ఒక లక్ష్యం చూపమనడం, కాకాసురుడు తన కుడికన్ను చూపడం, ఆ కుడికన్నులో ఆ బ్రహ్మాస్త్రం వెళ్ళి అందువల్ల చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు కాకాసురుడికి ఆ కుడికన్ను చూపు లేకుండా పోతుంది. ఇక్కడ మనం ప్రతి వృత్తాంతంలోనూ కూడా ఆ భావం ఏమిటి అంటే అన్యధా శరణం నాస్తి, నాకు నన్ను రక్షించేవారు వేరేవారు లేరు, నీవే తప్ప ఇతఃపరం వెరుగా. ఇది భావం. కాబట్టి భగవంతుణ్ణి ఊరికే ప్రార్థించడం కాదు, అలాంటి శరణాగత భావన, శరణాగతి చేయడం. పరమాత్మ నీవే తప్ప నాకు వేరే దారి లేదు, నీవే నన్ను రక్షించాలి అనేటటువంటి ఆ శరణాగతి భావాన్ని నాకివ్వు, దయతో నాకివ్వమంటూ పోతన గారు ప్రార్థిస్తున్నారు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.